Nellore నగరంలోని స్థానిక గాంధీ బొమ్మ సెంటర్లో ఉన్న స్వతంత్ర పార్కులో నెల్లూరు లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని ఆధ్వర్యంలో పచ్చని చెట్లను నాటడం జరిగిందని లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని ప్రతినిధులు పేర్కొన్నారు. ఆస్ట్రేలియాలో గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన అనంతరం లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని ఆధ్వర్యంలో మొక్కలు నాటి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన గవర్నర్ గౌతమ్ సేవలను ప్రశంసించారు. 2024-25 సంవత్సరానికి గాను మొట్టమొదటి కార్యక్రమంలో సింహపురి ప్రజలకు ఆక్సిజన్ అందించే దిశగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించి అదేవిధంగా గోశాలకు 4000 రూపాయల నగదును అందించి తదుపరి టిఫిన్స్ అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ లయన్ ఐతా భాస్కర్, సెక్రటరీ లయన్ మెంటా శరత్, ట్రెజరర్ లయన్ మోహన్ కృష్ణ, డిస్ట్రిక్ట్ పెద్దలకు మరియు పినాకిని లయన్స్ క్లబ్ ఫాస్ట్ ప్రెసిడెంట్కి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా శుభోదయం. ఈరోజు 2024-25కి లయన్స్ ఇయర్కి లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని మొదటి కార్యక్రమాన్ని ప్రకృతి సహకరించేటట్టు రాత్రి వర్షం పడింది. ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. అక్కడ ఏదో ఇది కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని ఆధ్వర్యంలో మన స్వతంత్ర పార్కు మెయింటైన్ చేస్తున్నారు. అటువంటి పార్కులో ఈరోజు సేవా కార్యక్రమం మొదలైంది. దాంతోపాటు మన పర్మనెంట్ ప్రాజెక్ట్ అయిన గోశాలకి ఈరోజు డబ్బులు ఇచ్చారు. దాంతోపాటు ఫీడ్ the hunger, ప్రకృతికి మనం ఎంత సహకరిస్తామో పేదలు కూడా సహకరించాలనే ఉద్దేశంతో ఈరోజు పినాకిని క్లబ్ ఈ కార్యక్రమం చేస్తుంది. ఈరోజు ప్రప్రథమంగా మంచి కార్యక్రమం చేస్తానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ప్రీతమ గవర్నర్ గారైన లయన్ గౌతమ్ గారు ఈరోజు ఆస్ట్రేలియాలో ప్రమాణ స్వీకారం చేసుకొని ఈరోజు ఫస్ట్ ప్రోగ్రాము మా పినాకిని తరపున చేయటం మాకు ఎంతో సంతోషంగా ఉంది. వారు క్యాబినెట్ టీం అయిన హనుమంతరావు గారు, ట్రెజరర్ గారైన పార్థసారథి గారు, వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని మెంబర్సే కాకుండా ప్రజలను కూడా మమేకం చేసుకుంటూ ఈరోజు పార్కును ఈరోజు తీసుకోవడం అంటే, ఎందుకంటే ఈరోజు నెల్లూరులో ఒక సిటీకి ఒక ఆక్సిజన్ అందించే ఉద్దేశంతో ఈరోజు పార్క్ని రమేష్ గారి ఆధ్వర్యంలో మెయింటెనెన్స్ తీసుకున్నాం. అటువంటి పార్కులో ఈరోజు మంచి సేవా కార్యక్రమం చేయటం ఈ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సుధీర్ గారికి మరియు సెక్రటరీ శరత్ గారికి, హెచ్ఆర్ మోహన్ కృష్ణ ట్రెజరర్ గారికి మరియు క్లబ్ మెంబర్స్కి, మొదటి ఉపాధ్యక్షుడైన భాస్కర్ గారికి, ఇమ్మీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ అయిన సునీల్ గారికి, సురేంద్ర గారికి, మా శరత్ మాజీ ఆర్సీ గారైన శరత్ గారికి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ఈరోజు ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Long live Lionism.
అందరికీ శుభోదయం. Lions Club of Nellore Pinakini district 316లోనే అతిపెద్ద క్లబ్.
డిస్ట్రిక్ట్లోనే కాదు, మల్టిపుల్లో కూడా 400 పైచిలుకుల మెంబర్తో కంటిన్యూ అవుతున్న పెద్ద క్లబ్. ఆ క్లబ్ నుంచి ఇప్పటి వరకు ఎన్నో రకాల ఎంతోమంది పాస్ట్ ప్రెసిడెంట్స్ మంచి మంచిగా నెల్లూరులో ఉండే ఎంతోమందికి సర్వీసెస్ చేశారు. అలాగే ఈ ఇయర్ 2024-25 ఈ లైనిస్టిక్ ఇయర్కి నెల్లూరు పినాకిని ప్రెసిడెంట్గా లయన్ సుధీర్ గారు, సెక్రటరీగా లయన్ మెంటా శరత్ గారు, ట్రెజరర్గా లయన్ ఎచ్చ మోహన్ కృష్ణ గారు ఈ ఇయర్ వాళ్ళు చేస్తారు. సో వారు ఛార్జ్ తీసుకున్న సందర్భంగా ఈరోజు ఫస్ట్ డే ఫస్ట్ సర్వీస్ కింద ట్రీ ప్లాంటేషన్ అంటే ఎన్విరాన్మెంట్ ఎంతో అవసరము. అలాగే ఇక్కడ మేము పినాకిని వారి తరపున గోశాల జరుగుతుంది, దానికి వారు వేరే దాతతో కాంట్రిబ్యూషన్ చేయించారు. అలాగే ఫీడ్ the hunger కింద టిఫిన్స్ అరేంజ్ చేస్తారు. సో ఇలా ప్రతి ఈ సంవత్సరము ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తారని చెప్పి, అలాగే పినాకిని క్లబ్ తరపున ఒక డయాలసిస్ ప్రాజెక్ట్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో స్టార్ట్ చేశారు. అలాగే పినాకిని క్లబ్ తరపున స్వతంత్ర పార్కు కూడా లయన్ రమేష్ గారి ఆధ్వర్యంలో మెయింటెనెన్స్ చేస్తా మన ఊరికి మనమేమన్నా చేయాలనే ఉద్దేశంతో ఆ పార్క్ ముందర ప్రియదర్శి క్లబ్ వారు ఫ్రిడ్జ్ ప్లస్ వాల్ కైండ్నెస్ వారధి ఫౌండేషన్ వారితో కలిపి జలప్రసాదం అని చెప్పి వాటర్ కూడా సర్వీస్ చేస్తున్నారు. ఇట్లా పినాకిని క్లబ్ అంటేనే more more member more services. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు ఇంకా చేసి ఎంతోమందికి స్ఫూర్తిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. Long live Lionism. నన్ను ఈరోజు
ఈరోజు 24-25 లయన్స్టిక్ ఇయర్కి మేము కొత్తగా ఎలక్ట్ అయ్యాము. శేషాద్రి సుధీర్ గారు వచ్చి ప్రెసిడెంట్గా, నేను సెక్రటరీగా, లయన్ మెంటా శరత్, హెచ్ఎల్ మోహన్ కృష్ణ గారు ట్రెజరర్గా, హెచ్చా మోహన్ కృష్ణ గారు ట్రెజరర్గా ఎన్నికైబడినాము. ఈరోజు మా ఫస్ట్ డే ప్రోగ్రామ్కి మొక్కలు నాటడం జరిగింది. అది గవర్నర్ గారిని ఆహ్వానిస్తూ మొక్కలు నాటడం జరిగింది. మా కొత్తగా గవర్నర్ గారు గౌతమ్ గారు మాకు మా ఫస్ట్ ప్రోగ్రామ్కి గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. మళ్ళీ రెండో ప్రోగ్రామ్ వచ్చి గోశాలకి మనం చిత్తాపతి సాయంతో కొంచెం మనం చేయడం జరిగింది. మూడోది అన్నదానము. దీనన్నిటికీ గవర్నర్ గారిని మేము ఇన్వైట్ చేయడం జరిగింది, గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. Long live Lionism.
అది ముందు ముందు.